హలో హాయ్ అండి. మనం కాకరకాయ గుత్తి కాకరకాయ చేసుకోవాలని చెప్పేసి ఒక అరకిలో కాకరకాయలు తీసుకున్నానండి, మోయినమైన సైజు కాయలు. చూడండి, దాంట్లో కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నాం. మసాలాలు, వేరుశనగపప్పు, చింతపండు, తెల్లగడ్డ, జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు, తినే శనగపప్పు అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి నేను. ఇంకా ఉప్పు పసుపు, ఐదు ఉప్పు పసుపు తీసుకుంటున్నాము. ఒకరో గింజలు అన్నీ కూడా ఒకరోజు ఎక్కువ శాతమే తీసుకున్నానండి. ఏమంటే కాయల్లో పెట్టంగా మిగిలింది పైన చల్లేసుకోవాలి మనము. ఆ పొడి చల్లుకుంటేనే మనం అన్నంలోకి కొంచెం కలుపుకొని కాయ తింటున్నా మనకు బాగా టేస్ట్ తెలుస్తుంది. అందుకని పైన కొంచెం చల్లుకోవాలని చెప్పి ఎక్కువ శాతం తీసుకున్నాను నేను. చూడండి, కాయలన్నీ జివ్వి కడిగి బాగా బెజ్జాలు వేసి పెట్టాను. చిన్న చిన్న బెజ్జాలు వేసి పెట్టినాను. చూడండి, ఉడికాక మనం పెట్టబోయేటప్పటికి ఎట్ట ఆల్రెడీ ఓపెన్ అయిపోద్ది ఎక్కువగా, అందుకని చెప్పేసి మోయినంగా తీసుకున్నాను. కాయలు కూడా మంచి ముదురు కాయలుగా, పండు మాగిన కాయలు అయితే పలపల అంటుంటాయి, గింజలు చిన్నవి అయితే చేదుగా ఉంటాయి. అందుకని బాగా మోయినమైన కాయలు తీసుకున్నానండి నేను. తీసుకొని అంత శుభ్రంగా కడిగి పెట్టేసి జివ్వి అంతా ఓపెన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా మనం కొంచెం ఉప్పు పసుపు వేసుకొని లైట్గా చింతపండు మనం చూపించిన చింతపండు అంతా తీసుకొని బాగా గుజ్జులాగా పిసుక్కొని పోసేసుకోవాలి. కాయలు ఉడికిన మునిగినంత వరకు ఆ నీళ్ళు పోసేసుకోవాలి, చింతపండు నీళ్ళు. ఇదిగో చూడండి, ఆ నీళ్ళు అన్నీ ఇనికిపోయి కొంచెం దగ్గరకు వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి. నేనైతే పక్క పొయ్యి మీద పెట్టేసి దీంట్లో పప్పులు ఎంచుకునేదానికి అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. చూడండి, మనం కాకరకాయ అప్పుడప్పుడు చేసుకొని తినాలండి. ఏదైనా సుదురు ఉండేవాళ్ళు కానీ మామూలు వాళ్ళు అయినా కానీ తప్పనిసరిగా సేదు అప్పుడప్పుడు తగిలితే బాగుంటుంది. కాకరకాయ కూడా మంచి రుచిగా ఉంటుంది. ఇట్ట ఫ్రై చేసుకున్నా, ఇట్ట కాయలు కాయలు చేసుకున్నా బాగుంటుందండి. చూడండి, ఎండుమిర్చి ఒక ఐదు కాయలు తీసుకున్నాను నేను. కారం ఎక్కువగా ఉంటాయండి, అందుకని ఒక ఐదు కాయలు తీసుకున్నాను. కానీ సరిపోద్ది ఆ కారము. ఆ కాయల్లోకి మనం పైన చల్లుకునేదానికి కొంచెం మంట అనిపించకుండా బాగుంటుంది మోయినంగా. ఎక్కువ కారం వేసుకున్నా తినాలంటే తినలేము, పిల్లలు పిల్లలు తినాలన్నా కాయలు కాయలు తినలేరు. అందుకని చెప్పి మోయినంగా కారం తీసుకున్నాను నేనైతే. చూడండి, ఆ విధంగా ఎంచుకొని అటు పొడి చేసుకున్నాను. కొంచెం ఒక్కరో బద్దగా చేసుకోవాలండి. ఆ మిగిలిన మిక్సీ గిన్నెలో పొడిలో కొంచెం అల్లము, చెక్క మగ్గ పొడి అవి రెండు దాంట్లో వేసేసి పట్టేసి దీంట్లో పోసి కలిపి కాయల్లో ఈ విధంగా కాయల్లో పెట్టేస్తున్నానండి. చూడండి, ఇప్పుడు చూడండి, మనం మోయినంగా అటు కట్ చేస్తేనే కొంచెం ఎక్కువగా చీలిపోయినట్టు అయిపోయింది.
ఒక్క పొడి ఒక్క రవ్వ కూడా పొడి రాలదు. ఆ విధంగా మనం పొడి చేసుకొని గట్టిగా అట్ట ముద్దలాగా చేసి పెట్టేస్తే, ఆయిల్ తీసుకున్నానండి, కొంచెం ఎక్కువగానే తీసుకున్నా ఆయిల్ నేనైతే. కాయలన్నీ బాగా ఎగితే కానీ సేదు లేకుండా ఉంటుంది, అందుకని చెప్పేసి కూర కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. ఆవాలు జీలకర్ర వేసేస్తున్నాను. తెల్లగా తెల్లబాయలు నాలుగు ఒక ఐదు తెల్లబాయలు తీసుకున్నాను. తిరగమాతకి కొంచెం పచ్చెనపప్పు, రెండు మూడు గింజలు మినప్పప్పు, కొంచెం కరివేపాకు వేసుకున్నా తిరగమాతకి. బాగా వేగాక ఇంకా తాలింపు గింజలు కరివేపాకు అంతా కూడా కాయల్లో మాడిపోద్దని చెప్పేసి పక్కకి గిన్నెలోకి తీసుకొని కాయలు ఈ విధంగా పెడుతున్నానండి. కాయలన్నీ పెట్టాక కొంచెం సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి ఒక్క రెండు నిమిషాలు. ఆ ఊరకనే ఆవిరికే ఉడికిపోతాయి, బాగా ఉడికినాయి కాబట్టి నీకు నూనెలో కొంచెం దోడుంటేనే మగ్గిపోద్ది. చూడండి అండి, ఈ సైడ్ అంతా కాలింది బాగా. చూడండి, ఎర్రగా ఇంకా ఎక్కువ ఉన్నా మాడిపోతే బాగుండదండి. ఆ మోయిన చాలు. చూడండి, అంత నూనె కూడా అంతా ఇనికిపోయి కాయల్లోకి ఇలా కాయలు లాగేసుకుని లోపల పొడి చూడండి అండి ఎంత బాగా ఎగిపోయింది. ఆ తాలింపు గింజలన్నీ ఇప్పుడు తీసి పైన చల్లేసుకోవాలండి మనము. చూడండి, బాగా కలర్ వచ్చేసి వేగిపోయినాయి. ఆ మిగిలిన పొడి మొత్తం ఇప్పుడు చల్లేసుకోవాలి. అది చల్లుకుంటున్నాం చూడండి, భలే రుచిగా ఉంటుందండి. అన్ని గింజలు మంచి మనం రోజు తినే గింజలుగా ఆ పొడి చల్లేసుకొని కొత్తిమీర వేసేసుకొని కూర అట్లాగా ఉంచుకొని ఆపేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అది తప్పనిసరి.